సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రచార జోరు పెంచారు. ఇంటింటికి తిరుగుతూ ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. రాష్ట్రంలో దాదాపు పద్నాలుగు సీట్లలో గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్, భారాస, భాజపాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఓవైపు సభలు, సన్నాహక సమావేశాలు, రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లు, మరోవైపు జాతీయ నేతల పర్యటనలతో రాష్ట్రంలో ఎన్నికల సందడి నెలకొంది.
ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక తొలిసారి అధికారం చేపట్టిన కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటేందుకు సర్వశక్తులు ఒడ్డుతోంది. ముఖ్యమంత్రి, మంత్రులు, ముఖ్య నేతలు పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం విస్తృతంగా ప్రచారాలు చేస్తున్నారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం దమ్మాయిగూడెంలో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ కార్నర్ మీటింగ్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఖమ్మం పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలో పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా మంత్రి శ్రీధర్బాబు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రత్నాపూర్ సమీపంలో ఉపాధి హామీ కూలీలతో ఆయన ముచ్చటించారు. రామగుండం సింగరేణి సంస్థ జీడీకే ఒకటో బొగ్గుగని వద్ద ఎమ్మెల్యే మక్కన్ సింగ్ ఠాకూర్ బాయి బాటా కార్యక్రమం నిర్వహించారు. పెద్దపల్లి ఎంపీగా గడ్డం వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని కార్మికులను అభ్యర్థించారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో మాజీ మంత్రి సర్వే సత్యనారాయణతో కలిసి మల్కాజ్గిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేశారు. కరీంనగర్ జిల్లా వీణవంక, జమ్మికుంట, ఇల్లందకుంట మండలాల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు తరపున మంత్రి పొన్నం ప్రభాకర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నల్గొండ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డికి మద్దతుగా సూర్యాపేట జిల్లా మోతేలో జరిగిన ఎన్నికల సన్నాహక సమావేశంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఓట్ల కోసం రాష్ట్రానికి వస్తున్న భాజపా జాతీయ నేతలు పదేళ్లలో తెలంగాణకు ఏమిచ్చారో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
భారతదేశంలో పదేళ్లు పరిపాలించిన నరేంద్ర మోదీ బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు తెలంగాణలో తిరుగుతున్నాయి. ఇప్పుడు నరేంద్ర మోదీ వస్తున్నాడు, అమిత్ షా వస్తున్నాడు, నడ్డా వస్తున్నాడు, రకరకాలుగా లీడర్లు వస్తున్నారు. ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రానికి మీ జీవితాలు బాగుపడటానికి ఏమైనా చేసిండ్రా అంటే ఒక్క మాట మాట్లాడతలేరు. పదేళ్ల పాటు తెలంగాణని మోసం చేసి తెలంగాణకి ద్రోహం చేసిన బీజేపీకి, నరేంద్ర మోదీకి, అమిత్ షాకి ఓట్లు అడిగే అర్హత లేదు అని చెప్పి నేను మనం చేస్తున్నా. బీజేపీ మళ్ళోసారి అధికారంలో వస్తే మీకున్న రిజర్వేషన్స్ తీసేసే ప్రమాదం ఉందని చెప్పి నేను మనం చేస్తున్నా. మీ జీవితాల్లో వెలుగు నింపడానికి సామాజిక న్యాయానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, మేమందరం కేబినెట్ మంత్రులుగా పదకొండు మంది ఒక క్రికెట్ టీం లాగా ఒక సమిష్టి నిర్ణయాలతో, ఒక సమిష్టి నాయకత్వంతో ముందుకు పోతూ తెలంగాణ ప్రజలకి మేలు చేసే విధంగా మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతున్న విషయాన్ని మనం బీఆర్ఎస్ కి బీజేపీకి ఓటేస్తే చెత్తగుడ్లు వేసినట్టు.
హైదరాబాద్లోని ముషీరాబాద్ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం చేపట్టిన సికింద్రాబాద్ లోక్సభ భారాస అభ్యర్థి పద్మారావు గౌడ్కు ప్రజలు ఘన స్వాగతం పలికారు. మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లి మండలంలోని పలు గ్రామాల్లో మల్కాజ్గిరి భారాస అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ఇంటింటి ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మల్లారెడ్డి సహా పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. మెదక్ లోక్సభ భారాస అభ్యర్థి వెంకటరామరెడ్డికి మద్దతుగా దుబ్బాక నియోజకవర్గం రామక్కపేటలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. వరంగల్ జిల్లా ఖానాపురం మండలం బుధరావుపేటలో మహబూబాబాద్ లోక్సభ భారాస అభ్యర్థి మాలోతు కవిత ఎన్నికల ప్రచారం చేశారు. మాజీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి సుదర్శన్తో పాటు పార్టీ శ్రేణులతో కలిసి ఉపాధి హామీ కూలీలతో ఆమె ముచ్చటించారు.
వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి గ్యారంటీ లేని గ్యారంటీ హామీల మీద ప్రజలకు కూడా నమ్మకం పోయింది, విశ్వాసం పోయింది. అందుకే ప్రజలు ఆ మార్పు వచ్చింది. మొన్న ఏదైతే మార్పు అని కాంగ్రెస్ పార్టీ చెప్పిన హామీలకు మోసపోయిన తర్వాత వాళ్ళకు వాళ్లే ఇవాళ స్వచ్ఛందంగా కేసీఆర్ అయితే ఉంటే బాగుండు, ఇవాళ ఒకసారి కాంగ్రెస్ వాళ్ళు ఏదో గొప్ప చేస్తా ఉంటున్నారు కదా అని చెప్పేసి వాళ్ళ అబద్ధపు మాటలు నమ్మి ఓట్లు వేసిండ్రు. కానీ ఈ వితిన్ నాలుగైదు నెలల్లోనే ప్రజలకు స్పష్టంగా కూడా అరే వీళ్ళు మాట్లాడని అబద్ధపు ఓట్ల కోసమే వాళ్ళు ఓట్లు వేయించుకోవడానికే తప్ప అటువంటి కనీసం కేసీఆర్ ఇచ్చిన పాత పద్ధతిలో రైతు బంధు కూడా ఇస్తలేని వాళ్ళు ఇవాళ రైతు రుణమాఫీ ఎలా చేయగలుగుతారని వాళ్ళకు వాళ్ళే తెలుసుకొని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు అందరూ గెలవడానికి బ్రహ్మాండంగా మంచి ఎనిమిది నుంచి పన్నెండు సీట్లు వచ్చే అవకాశం బ్రహ్మాండంగా కనిపిస్తా ఉంది.
హైదరాబాద్ శేరిలింగంపల్లి నియోజకవర్గంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో చేవెళ్ల భాజపా ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి పాల్గొన్నారు. ఖమ్మం రూరల్ మండలంలో భాజపా ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్, కుకునూరుపల్లి మండలాల్లో మెదక్ భాజపా ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు రోడ్ షో నిర్వహించారు. తనను ఆశీర్వదించి పార్లమెంటుకు పంపాలని ప్రజలను కోరారు. జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గంలో నిజామాబాద్ భాజపా ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ పర్యటించారు. వివిధ గ్రామాల్లో తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ ముట్టేది లేదు, ఎవ్వరు వచ్చాళ్ళకెళ్ళి తీసుకొని ముస్లింలకు ఇచ్చేది లేదు. ఇది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ బతుకున్నంత కాలం ఇది ఎవ్వడు కూడా ఈ రిజర్వేషన్లను ముట్టుకోడు. కేసీఆర్ అన్న పదమూడు సంవత్సరాలు తెలంగాణ కోసం కొట్లాడిండు, ఇచ్చిన రోజులు రైతు బంధు ఇచ్చిండు. అంటే ఏందా ఏమంటారు, అది కుండలు పెట్టి బిందెలు ఎత్తుకపోయిండు, అది వేరే విషయం. కానీ కుండలనే పెట్టిండు, కుండ లేదు, బిందె లేదు, గుడ్డు లేదు, కాకరకాయ లేదు.
మహాలక్ష్మి లెక్క ఉంది మా చెల్లె, ప్రతి చెల్లెకి రెండున్నర వేలు ఇస్తా అన్నాడు నెలకి. ఎంతమంది చెల్లెళ్ళకి వచ్చిందో ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ ఓట్లు దేశం కోసం జరుగుతున్న ఎలక్షన్లు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఏం పోదు చేయి చేయకపోతే. ఈ ఎలక్షన్లలో చంద్రశేఖరరావుది కత్తి కాదు, నెత్తి కాదు. ఎందుకంటే ఆయన గెలిచేది లేదు, గెలిచిన గల్లీలో వాళ్ళు లేరు, ఢిల్లీలో వాళ్ళు లేరు. కారు కోటేస్తే ఎంతసేపు అమ్ముకోవడమే, పైసలు తప్ప వేరే ముచ్చట ఉండదు కారు వాళ్ళ దగ్గర.
హైదరాబాద్ లోక్సభ మజ్లిస్ అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ మలక్పేటలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వివిధ కాలనీల్లో గడప గడపకు తిరుగుతూ ఓట్లు అభ్యర్థించారు.